జగన్మోహన్ రెడ్డి గారు 3.5 సంవత్సరాలుగా ఉత్తరాంధ్రకే కాదు రాష్ట్రానికి ఏమన్నా చేశారంటే 3 రంగులు వేసుకోవడం తప్పితే, కనిపించిన వాటికి పేర్లు పెట్టుకోవడం తప్పితే ఇంకేమైనా అభివృద్ధి సంక్షేమం చేశారా అనంటే సమాధానం చెప్పడానికి 151 మందిలో ఒక్క ఎమ్మెల్యే ముందుకు రారు, ఒక ఎంపీ కూడా ముందుకు రారు. బ్రిటిష్ వారి కన్నా ఘోరంగా అభివృద్ధి సంక్షేమం అన్నది పక్కన పెట్టి 3.5 సంవత్సరాలుగా మనలో మనకి గొడవలు పెట్టి ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళనీయకుండా 3.5 సంవత్సరాలు టైం పాస్ చేసిన గవర్నమెంట్ ఏదన్నా ఉందంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్. ముఖ్యంగా మా పలాసలో భూ బకాసురుడుగా ఈరోజు పేరు తెచ్చుకున్న సీదిరి అప్పలరాజు గారు కనీసం వాళ్ళ కార్యకర్తలు వెనక్కి రాకపోతే స్కూల్ స్టూడెంట్స్ని, కాలేజీ స్టూడెంట్స్ని బెదిరించి కాలేజీ పిల్లల చేత ఎండలోని రాజధానుల గురించి వస్తున్నారంటే మంత్రి పదవులు కాపాడుకోవడానికి మాత్రమే. అలాగే చాలా సీనియర్ మంత్రి గారు మరి ధర్మాన ప్రసాదరావు గారి సభలకి వచ్చిన జనాల్లో రెస్పాన్స్ లేకపోతే ఏడవలేక నవ్వినట్టు ఆయన మాట్లాడిన మాటలు కూడా ప్రజలందరూ చూసే ఉంటారు. ఇక ఈ మధ్య ఇక్కడ కొత్తగా వచ్చిన ఒక మంత్రి గారు ఫోటో సూట్లకి సూట్లు వేసుకోవడం తప్పితే ఇంకొక దానికి పనికి రాకుండా వీళ్ళందరి తాలూకుది వచ్చే 1.5 సంవత్సరాల్లో మంత్రి పదవులు కాపాడుకోవడం కానీ లేకపోతే ఇంకేమైనా వస్తాయని తప్పితే ఉత్తరాంధ్ర మీద కాదు రాష్ట్రంలోని ఏ ప్రాంతం మీద వైఎస్ఆర్పీ పార్టీకి ఎటువంటి చిత్తశుద్ధి లేదన్న విషయం రాష్ట్రంలో ప్రతి ఒక్కరు గమనించాలి.